andhra pradesh లో కొడాలి నాని క్రేజ్ ప్రత్యేకమనే చెప్పాలి. తన మాటలు ఏదో చూద్దాంలే అన్నట్టుగా ఉండాయి. చెంపపై లాగిపెట్టి కొట్టినట్టే కొడాలి నాని మాటలు ఉంటాయి. మాటలే కాదు, మంచి మనసున్న వ్యక్తి కూడా కొడాలి నాని. తాజాగా chandrababu, పవన్ కళ్యాణ్ల ఎక్స్ట్రాలపై తాజా వ్యాఖ్యలు కొడాలి నాని విడుదల చేయడం జరిగింది. chandrababu, పవన్, వదినమ్మ, చెల్లమ్మ, మోదీ, సోనియా ఇలా ఎంతమంది కలిసి వచ్చినా సరే, సూర్యుడు పడమర ఉదయించినా సరే ముఖ్యమంత్రి జగనే ప్రమాణ స్వీకారం చేస్తాడు మరో కొద్ది రోజుల్లో అంటూ కొడాలి నాని మాట్లాడిన మాటలకు నిజంగా హాట్ టచింగ్గా ఉన్నాయి. మే నెలాఖరున ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయకుండా ఆపలేరని కూడా ఇక్కడ ఆయన అన్నారు. మళ్ళీ andhra pradesh రాష్ట్రాన్ని ముందుండి నడిపించేది మన మొగాడు, రాష్ట్రంలో నిలిచేది jagan ఒక్కడే అని, jagan సైకో అని ప్రతిపక్షాలు ఎలా అనగలుగుతున్నాయో తనకేం అర్థం కావడం లేదన్నారు. ఇక పవన్ కళ్యాణ్కు పూర్తిగా ఫ్రస్ట్రేషన్ ఉందని, వాడికి బుద్ధి లేదు, మెదడు లేదు అంటూ కొడాలి నాని తిట్టాడు. కొడాలి నాని ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు. కాస్త నిక్కచ్చిగా డైరెక్ట్గా అంటాడే తప్ప మరొకటి ఆలోచించరు. jagan ముఖంలో నవ్వు తప్ప మరొకటి కనిపించదని, మూఢనమ్మకం, మాడు ముఖం చించుకోవడం, ఫ్రస్ట్రేషన్, గంతులు వేయడం లాంటివి ప్రతిపక్షాల తీరని, ఇలాంటి సైకోలందరూ ఒక్కటైనా జగన్ను జుట్టు కూడా పీకలేరన్నారు కొడాలి నాని. 58 నెలల పాలనలో ఆర్థిక సమస్యలు తలెత్తిన, కరోనా ఇబ్బందులు వచ్చినా ప్రజలకు ఇచ్చిన మాట తప్పకుండా నిలబెట్టుకున్న ఇలాంటి సైకోలందరూ కలిసి జగన్ను వేధిస్తున్నారు. సైకోలని మనం అనడం కాదు, ప్రజలే నమ్ముతున్నారు. అందుకే వాళ్ళ సభలకు జనం పోవట్లేదు. వాళ్ళు మాట్లాడే మాటలు విని ఎంజాయ్ చేస్తూ నవ్వుతున్నారే తప్ప యాక్షన్కు దిగడం లేదు. chandrababu రాజకీయ జీవితం ముగింపుకు వచ్చింది. pawankalyan సైతం తన అరుపులతో, తన పిచ్చి చేష్టలతో పిచ్చివాడి మాదిరిగా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాడే తప్ప ఒక విలువ కానీ ఒక విశిష్టత కానీ లేని వ్యక్తిగా నిలబడ్డ వ్యక్తే పవన్. ఆర్థికంగా కానీ మాకు డబ్బులు లేవని కానీ బిచ్చమెత్తుకునే స్థాయికి వాళ్ళు వస్తారని, ఇప్పటికే అడక్క తింటున్నారని, ఓట్లు రాక గత రాజకీయ చరిత్రలో దారుణమైన వ్యక్తులుగా పవన్, chandrababu నిలబడక తప్పదని కొడాలి నాని హెచ్చరించారు. తాను చెప్పిన జోస్యంలో మరికొద్ది రోజుల్లోనే jagan ప్రమాణ స్వీకారం చేస్తారని, ఆ రోజున ఎలా ఉంటుందో మీరే చూడండి అంటూ కూడా కొడాలి నాని చెప్పుకొచ్చారు. chandrababu ఇంట్లో పడుకొని ఉన్నప్పుడు కరోనా లాంటి కష్టకాలంలో jagan పేదలకు అండగా నిలిచారు. 58 నెలల పాలనలో ఆర్థిక సమస్యలు తలెత్తిన, కరోనా ఇబ్బందులు వచ్చినా ప్రజలకు ఇచ్చిన మాట తప్పకుండా నిలబెట్టుకున్న వ్యక్తే jagan అని, ఆయన పాలనకు ప్రజలు ఫిదా అవుతున్నారని కొడాలి నాని చెప్పుకొచ్చారు.